రాష్ట్ర ప్రజల్ని నమ్మించి నమ్మక ద్రోహం చేశాడండి. ప్రజల్ని మోసం చేశాడు. అదేవిధంగా యువతను కూడా మోసం చేశాడు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నానని చెప్పి పెద్ద ఎత్తున వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని కూడా మోసం చేశాడు. ఈరోజు పాపం ఆ రోజున పెద్ద పెద్ద డిగ్రీలు చదివారు, ఎంతో మంచి చదువులు చదువుకున్నారు. వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ఆయన. అలా కల్పించకుండా వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చాడు. ఏదో ఇచ్చానని చెప్పేసి 5,000 జీతం పెట్టాడు. 5,000 జీతం పెట్టి ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి ఈరోజు వాళ్ళని కూడా మోసం చేశాడండి. ఈ రోజున ఎంత దారుణం అంటే 5 సంవత్సరాలు వాళ్ళ సేవలు ఉపయోగించుకొని ఈరోజు వాలంటీర్ని అందరూ కూడా రిజైన్ చేయమని కోరాడండి. ఎవరన్నా రిజైన్ చేయమంటారండి వాళ్ళని? ఇంకా బెటర్ జాబ్కి పంపిస్తారు. ఒక ఉద్యోగం ఇచ్చిన తర్వాత ప్రమోషన్ వస్తుంది ఎవరికన్నా, కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్తారు. ఏంటండి ఉద్యోగం ఇచ్చి రిజైన్ చేయించేస్తావు నువ్వు? ఒక బ్రోకర్ పని చేసావు. బ్రోకర్ పని అంటే ఏంటంటే, చాలామంది మా దగ్గర ఉన్నారు, చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి. అక్కడ మేస్త్రి ఉంటారు, తండేలు మేస్త్రి అంటారు. ఆ మేస్త్రి ఏం చేస్తాడంటే ఎక్కడైనా పని ఒప్పుకుని జనాలు తీసుకెళ్తూ ఉంటాడు. జనాలు తీసుకెళ్ళి పని చేపిస్తాడు. 200 మందిని 300 మందిని కాంట్రాక్ట్ పని అనమాట. ఆ కాంట్రాక్ట్ పని చేసుకుని వాళ్ళకి జీతం వస్తుంది. ఒకళ్ళకి ఇంత ఇస్తాడు ఆ యజమాని, వాళ్ళ దగ్గర కొంత తీసుకుంటాడు. ఎవరు? మేస్త్రి. మేస్త్రి కొంత తీసుకుంటాడు. 200 మంది 300 మంది తీసుకెళ్తూ ఉంటారు, పనులు చేపిస్తుంటారు, కమిషన్ తీసుకుంటాడు మేస్త్రి. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో యువతని ఉద్యోగం ఇప్పించి వాళ్ళకి 5,000 ఇచ్చి నువ్వు మేస్త్రి పని చేస్తావు ఈ రోజు ఈ రాష్ట్రంలో అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. బ్రోకర్ పని చేస్తావు, బ్రోకర్ పని అంతే కదా మరి. బ్రోకర్ పని కాకపోతే ఏంటండి? ఎంత దారుణం అండి ఇది. వాళ్ళ సేవలు ఉపయోగించుకుని ఈరోజు 5,000 జీతం ఇచ్చి ఈరోజు మళ్ళీ రిజైన్ చేపిస్తాం. మేము మొదటి నుంచి చెప్తున్నాం వాలంటీర్లకి, మా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు, ఉద్యోగాలు తీసేస్తారు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి, వాలంటీర్లు ఉద్యోగాలు తీసేస్తారని వస్తారని చెప్పేసి మీరు ప్రాబ్లం రేపితే ధైర్యం ఇచ్చారు మీకు. అమ్మ మీ ఉద్యోగాలు ఏం తీయం, ఇంకా మీకు జీతం పెంచుతాం, అదేవిధంగా మీరు చదువుకున్న చదువులకి బెటర్ జాబ్స్ ఇప్పిస్తాను అని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి మీరు ఏ స్కిల్స్లో మీరు ఉన్నత స్థాయిలో ఉంటారో ఆ స్థాయిలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. అలాంటిది ప్రభుత్వం వస్తుందని తెలిసి చంద్రబాబు నాయుడు వీళ్ళకి ఉద్యోగాలు ఇప్పించేస్తాడు, మళ్ళీ వీళ్ళందరూ వెనకాల వెళ్ళిపోతారు, జీతం పెంచుతానన్నాడు అని తెలుసుకుని నువ్వేం చేస్తావు ఈ రోజున?
వాళ్ళని రిజైన్ చేయండి అని చెప్పి ఎలక్షన్లో పనిచేయించుకోవడానికి వాడుకోవడానికి ఉపయోగించుకున్నారు ఈ రోజున. అదేవిధంగా ఈరోజు చూస్తే కేవలం వాళ్ళ జీవితాలు పాడు చేస్తాయి ఈ రోజున. అందుకే వాలంటీర్ ఉద్యోగస్తులు చెప్తున్నా, మిమ్మల్ని బలవంతంగా రిజైన్ చేశాడు ఈరోజు, రిజైన్ చేయించాడు. మీరు వెనక్కి తీసుకోండి, వద్దు, బయటికి రండి, మేము ఉన్నాం. మిమ్మల్ని ఎవరైతే బలవంతం పెట్టారో వాళ్ళు ఎదిరించండి, ఎదిరించి మాతో రండి, మీ ఉద్యోగాలు మీకే ఉంటాయి, మీకు అండగా ఉంటాం. రేపు మా ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు బెటర్ జాబ్స్ ఇప్పిస్తారు. లేదంటే ఆల్రెడీ ఈరోజే 10,000 రూపాయలు ఇస్తానని చెప్పారు, ఆ 10,000 రూపాయలు ఇప్పిస్తాను, ధైర్యంగా ఉండమని వాలంటీర్కి కోరుతున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరు కూడా. రెండో విషయం, ఈరోజు ఏమనిపించిందంటే ఎంక్వైరీ చేస్తే ఈరోజు వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు అయింది, ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు. ఈరోజు ఎలక్షన్కి వెళ్తే వాళ్ళ కార్యకర్తల నాయకులు ఎవరు పనిచేయట్లేదండి, పనిచేయట్లేదు ఈ రోజున. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు దూరం అయిపోయారు. ఏం చేశారండి మీరు? అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఏంటి కట్టినిల్లేమో ఇచ్చిన ఇల్లు పట్టాలు ఇచ్చారు కానీ ఇల్లులు అలాగే ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ కట్టుకోలేదు. ఒక కార్యకర్తగా ఒక ప్రజల్లో ఉపయోగపడే పని ఏ పని చేయలేదు. వాళ్ళ ద్వారా నిరుత్సాహంతో ఉన్నారు వాళ్ళందరూ కూడా. కార్యకర్తల నాయకులు ఓటు అడగడానికి కూడా వెళ్ళడానికి సిగ్గుపడిపోతున్నారు ఈ రోజున. ఏం చేశారని వెళ్తారు? కార్యకర్తల నాయకులు ఓటు అడగడానికి వెళ్తే ఏం చెప్తున్నారు ప్రతి ఇంటి దగ్గర? ఏమయ్యా మీ జగన్మోహన్ రెడ్డి వచ్చి కరెంటు బిల్లు పెంచేశాడు, ఇంటి పన్ను పెంచేశాడు, చెత్త మీద పన్ను వేశాడు, పెన్షన్ ఏమో ఇల్లుందని తీసేస్తున్నాడు, కరెంట్ ఎక్కువ వచ్చిందని తీసేస్తున్నాడు, ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడని మొక్క మీద అంటుంటే సిగ్గుపడిపోతున్నారు వాళ్ళు. అందుకే ఈరోజు నాయకులు కార్యకర్తలు పనిచేసే వాళ్ళు లేకే ఈ వాలంటీర్లు ఉపయోగించుకోవడానికే ఎత్తుగడేసి ఈరోజు నువ్వు రిజైన్ చేయించావని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నావు. పనిచేసే వాళ్ళు కూడా లేరు నీకు ఈ రోజున, పనిచేసే వాళ్ళు కూడా లేరు. అది జరుగుతుంది ఈ రోజున. ఏదైనప్పుడు కూడా వాలంటీర్లు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అమ్మా మీరందరూ కూడా ఎవ్వరు అధైర్యపడకండి. ఏదైతే రిజైన్ చేస్తారో వెనక్కి తీసుకోండి, మన ప్రభుత్వం వస్తుంది, మీరే ఉద్యోగాల్లో ఉంటారు, మీకు 10,000 వస్తుంది, మీరు బెటర్గా జాబులకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి.